దేవుడి కంటే ఎక్కువ ఏది కాదు, దేవుడి కంటే ఎక్కువ ఎవరూ కాదండి. ఆయన ప్రేమ అర్థమైపోతే ఆయన పాదాల మీద పడిపోవాలనిపించింది. దేవుని ప్రేమ మనకు అర్థమైపోతే గుండెల నిండా దేవుడిని నింపుకుంటాం. దేవుడి కోసం ఏమైపోయినా పర్వాలేదు, ఆఖరికి ప్రాణమైన నేను ఆయన కోసం ఇస్తానండి అంటాం. ఎందుకంటే ఆయన ప్రేమ మనకు అర్థం కావాలి. ఆయన ప్రేమ నీకు తెలియనప్పుడు నువ్వు ఏమి ఇవ్వకు, నువ్వేమి ఇవ్వలేవు, ఏమి ఇవ్వలేవు అని చెప్ప ఒక 10 రూపాయలు కూడా కానుక ఇవ్వలేవు నువ్వు. మళ్ళీ చెప్తున్నాను, దేవుడు ప్రేమ నీకు అర్థం కానప్పుడు నువ్వు కానుక ఒక 10 రూపాయలు కానుక ఇవ్వటానికి కూడా ఆలోచిస్తావు. అదే దేవుని ప్రేమ నీకు అర్థమైనప్పుడు 100 ఏంటి, 1000 ఏంటి, 1,00,000 ఏంటి, నా ప్రాణమైన నేను ఆయన కోసం ఇవ్వటానికి నేను సిద్ధం అని అంటావు. ఎప్పుడు ఆయన ప్రేమ నీకు అర్థమైనప్పుడు. గుండెల నిండా దేవుడిని నింపుకుంటాం. దేవుడి కోసం ఏమైపోయినా పర్వాలేదు, ఆఖరికి ప్రాణమైన నేను ఆయన కోసం ఇస్తానండి అంటాం. ఎందుకంటే ఆయన ప్రేమ మనకు అర్థం కావాలి.